హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs.
ఊరికొచ్చింది
మా తమ్ముని కొడుకు కనకే అని చెప్పి,
వాడు దొరికింది గుర్తులేదురా. చెల్లేది
అల్లుడు గారా?
ఉంది ఇంటికాడ.
బాగుందా? మీ అక్క బాగుందా? అరే డాడీ దగ్గర ఎండిపోయిన చేపలు ఉన్నాయారా? డాడీ దగ్గర ఎండిపోయిన చేపలు ఉన్నాయా ఇంట్లో?
పెద్ద పాప వచ్చిండు, మహిళలు పెద్ద పెద్ద బాపు మహిళలు పెద్ద బాపు వచ్చిండు అక్కడ. అరే
ఉన్నాయా మరి ఎండిపోయిన చేపలు? ఎండిపోయిన చేపలు ఉన్నాయా?
లేవు, అయిపోయారు.
పచ్చి ఉన్నాయి మరి? పచ్చి ఉన్నాయి.
అరే
నేను వీడు ఉంటలేవా? ఉన్నావా మీ డాడీ?
కాలుకు అయ్యో కాలు ఉన్నది చూడు, అది కుక్క కొరికిందట.
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, మీరు ఎన్నో క్లాస్?
కాలు డాడీ తాడు
వస్తాడా ఎప్పుడన్నా మీ డాడీ?
థర్డ్ క్లాసా? వెరీ గుడ్, మంచిగా చదువుతున్నావా?
ఓ
వెజ్ ఇంకా ఎక్కడ
వెజ్ అంటే కోడ
కోయడనా? వెజ్ ఇంకా మరి వీని వీని సుద్ధ తీసుకపోయినా అల్లుడు.
ఇగో మీ డాడీకి డాడు మీ డాడీ
అత్త మేము వెళ్తుంది ఏంటిదట అడుగు.
ఏమైంది మీ డాడీకి?
మా డాడీ లే
కాలు ఎట్లా
అటు
కాదా బాత్రూమ్.
ఈనాడు ఆపదాం
ఏ రేపు మార్నింగ్ పోతాం బేటా.
మళ్ళా అవుతారా? వరుణ్ గాడు వరుణ్ గాడు ఎక్కడికి పోతా?
మళ్ళీ
వరుణ్ గాడు ఇప్పుడు ఏడా ఇక ఆడనే ఉన్నాడు.
మేమేం చేస్తాం రా నాయన? ఈడ
వరుణ్ అయితే మంచిగా ఆడుతాడు.
వరుణ్ రారు రా, వాళ్ళ స్కూల్ ఉంది.
వరుణ్ తీసుకొద్దాం అనుకున్నాం కానీ మర్చిపోయినాం. వరుణ్ స్కూల్ ఉంది కదా, వాళ్ళ స్కూల్లో బయటకు విడిచిపెట్టారు.
ఇప్పుడు దీన్ని కడిగా హాస్టలా
హాస్టల్ ఇంటికాడనే కానీ వాళ్ళ స్కూల్ జర స్ట్రిక్ ఉంటుంది అనమాట, చాలా టైట్ టైట్ ఉంటుంది అనమాట.
కనికే దగ్గర ఎట్లా పోతుంది ఎండిపోయిన చేపలు?
ఏమో అడగాలి, వాడు ఇంటికాడనే ఉన్నట్టున్నాడుగా. మా అమ్మగారు ఈడ మేము ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మీ ఇద్దరం వచ్చి ఉండడం. మా మా పిల్లలు లేని రోజు వాస్తవానికి అసలు మేము ఉంచుకోలేము.
చికెన్ వండుకొని తింటున్నాం.
పిల్లలకు తెలియకుండా మేము ఏనాడు రాలే. అంటే ఇక మేము పని మీద వచ్చినాం కాబట్టి ఇక పిల్లలకి ఎట్లయినా ఇక వాళ్ళని విడిచిపెట్టి ఉండవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి మేము ఇద్దరం ఉన్నాం కదా. నైట్ పూట ఇక చికెన్ తీసుకొచ్చిన, చికెన్ తీసుకొచ్చి ఇక ప్రిపేర్ ప్రిపేర్ చేస్తుంది అనమాట. వస్తా పడుకుంటావా నైట్? ఇక్కడ నైట్ పడుకుంటావా నా దగ్గర? అల్లుడు నువ్వు మీరిద్దరు పడుకుంటారా? సరే ఆడుకోపోరు, మంచిగా బండల మీద ఆడుకోరు, మస్తు జాగుంది కదా. మంచిగా వచ్చినప్పుడు అలా ఆడుకోవాలి, మీరు ఫ్రీగా ఉండాలి, ఏం కాదు. నేనేమంటే అత్తమేమంటే ఏమన్నా మంచిగా ఆడుకోవాలి.
ఇంకా చికెన్ ఇగో ఇక్కడ మాకు వాస్తవానికి చాలా మటుకైతే మేము తోలుతోట తీసుకొచ్చుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ తోలుతోట అంటే వాళ్ళు పెద్ద రిస్క్ ఉంటుందని చెప్పి కట్ చేయరు ఇక్కడ. ఇక స్కిన్ లెస్ అనమాట తీసుకొచ్చిన. ఇక మా అమ్మగారిని ఇద్దరు మందమే కదా మంచిగా దగ్గరికి అని చెప్పాను. కానీ ఇట్లా తీసుకొచ్చుకొని అనుకున్నప్పుడు మంచి టేస్ట్ అనిపిస్తుంది ఫ్రెండ్స్ అన్నీ వేసుకొని. కానీ ఇక్కడ ఒకటి ఉండి లేక అనుకుంటాం చూడు, అప్పుడే టేస్ట్ అనిపిస్తుంది. ఫ్రెష్ ఇప్పుడే కట్ చేస్తాం.
ఇంకా బంద్ చేయి.
మేము నాలుగు గంటలకు కష్టం
ముదిరాజ్ వాడ తగ్గదలే. అట్లుంటాయి మరి మనం అంటే.
ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు. మా అల్లుడు గారు ఇక నా తమ్ముని కొడుకు ఇవత్తే ఇక్కడనే మాతోటే ఉంటాడు ఇక్కడ.
పలుకుతుంది.
కర్రీ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, chicken curry. పొద్దుటి నుంచి మొత్తం ఆకలి కేకలు మా అమ్మగారికి అయితే. అక్కడిక్కడ తిరిగే వరకు మళ్ళీ మా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోదామని చెప్పి పోయినాం. ఇక వాళ్ళు పనిలేదు ఉన్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేసాడు ఎందుకు అని చెప్పి ఇంటికాడికి వచ్చినాం అనమాట. ఇక్కడికి వెళ్ళి మేము రేపు మేము చేయబోయే పనికి జర దగ్గర పాటలు ఉంటుందని చెప్పి ఇంటికి వచ్చి ఇక్కడ మనకు అన్నీ అయితే సదుపాయంగా ఉన్నాయి, ఇక్కడనే వండుకొని తినేసి మార్నింగ్ వెళ్దాం అని చెప్పి ఆగినాం అనమాట. మా పిల్లలు లేకుండా మాత్రం ఫస్ట్ టైం ఫ్రెండ్స్. మా పిల్లలకు గడి గడి ఫోన్ చేసుకుంటా వాళ్ళు ఏడు ఏం చేస్తారు బేటా ఏం చేస్తారు బేటా అని చెప్పి మనసులో పట్టదు అసలు. ఎందుకంటే వాళ్ళని విడిచిపెట్టి మేము ఏనాడైతే బయటికి రాలేదు. మా అమ్మగారు అయితే ఇప్పుడు దాకా చూడరు ఫ్రెండ్స్ కాదు.
నేను నేను పోతా బస్ ఎక్కి అని చెప్పిన, నువ్వే నువ్వు రా అని చెప్తే నువ్వు వింటావా?
ఇప్పుడు ఆమె ఉంటే ఎట్లా అంటే నాకు ఇప్పుడు వండి పెట్టడానికి నాకు ఎంత ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. నాకు హోటళ్ళలో తినో తినబుద్ధి కాదు.
వండుకోవాలి పూట పరిస్థితి లేనప్పుడు పిల్లల కంటే నువ్వే ఎక్కువనా?
అయ్యో ఫ్రీ బస్ ఎక్కిపోతా అని చెప్పి మా సూచింది ఫ్రెండ్స్.
మా మా చూసిన మరి నిజంగా
ఫ్రీ బస్ ఎక్కిపోతా అని చెప్పి మా సూచింది, కానీ నాకు ఇబ్బంది అవుతుంది కదా. నేను మళ్ళీ తెల్లందాకా ఆడిపోయి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి పోడు, మళ్ళీ ఆడికి వెళ్ళి ఈడికి అసలు ఏంది, మనకి ఇల్లు అయితే ఉంది కదా, ఇప్పుడైతే పని కంప్లీట్ చేసుకొని
అప్పట్లాగా ఎక్కడ దిగాలని లేదు. ఏడ సికింద్రాబాద్ ఏడ దిగి అల్వాలు దిగి ఏడ దిగి ఇంటికాడ దిగచ్చు. ఏ బస్ అంటే ఆ బస్ ఎక్కచ్చు లోకల్లా, ఎక్కడ దిగినా సరే.
ఇక అట్లా అని చెప్పి ఆమెను బస్సు ఎక్కుతా అంటే వద్దని చెప్పిన. మా పిల్లలకి జర ఇబ్బంది అవుతుంది, ఇక మా మరదలు ఇట్లు ఉన్నారు కాబట్టి ఆమె చూసుకుంటుంది అని చెప్పి మేమైతే ఇక వాళ్ళకు ఇడిచి మా తమ్ముడు ఇట్లు ఉన్నారు ఫ్రెండ్స్, మాకంటే మంచిగా చూసుకుంటాం మా మరదలు. ఇక వాళ్ళను
ఏ మా చూస్తాను
ఇక అట్లా అని చెప్పి ఆమె గురి ఉందని చెప్పి ఇంత ధైర్యం కూతున్నాం. లేకపోతే అసలు వాస్తవాలు మేము ఉండేటోళ్ళం కాదు. ఎంత పని ఉన్నా మళ్ళీ రేపు వచ్చినా పర్వాలేదు, ఇవాళ పోయేద్దాం మేము పిల్లల గురించి.
చీ నైట్ పదకొండు గంటలకు వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి.
పోయి మళ్ళీ ఆడు ఉండేనా తెల్లారి మళ్ళీ వద్దాం కానీ అసలు ఉండపోదు మేము పిల్లల గురించి అంత ఇది. ఇక కొంచెం బాధనే అవుతుంది కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, కొన్ని కొన్ని పనులు కావాలంటే కొన్నిటికి కొంచెం ఇక కొన్నిటికి దూరంగా ఉండవలసి వస్తుంది. అట్లా అని చెప్పి ఇక ఉన్నాం అనమాట. ఇప్పుడు తినేసి అయితే
పడుకునేది ఎంత తొందరగా పడుకుంటే పొద్దుగాల అంత యాక్టివ్గా లేపుతావు. ఫోన్ ఏది? నా ఫోన్ ఏది? తాగమన్నాం, ఫిల్టర్ నీళ్ళు అయితే బాగుండు.
గోడలు చూడరు ఫ్రెండ్స్ ఎట్లున్నాయో.
అంటే పెయింటింగ్ చేస్తే మంచిగా ఉంటుంది.
పెయింటింగ్ వేస్తే దుమ్ము దులుపుతుంది ఇక. ఇప్పుడు ఏం లేదు కానీ కొంచెం మిగిలిన
పని చేయించి అట్లే వదిలిపెట్టిపోతూ ఎట్లుంటాయి మరి?
చేద్దాం చేద్దాం ఇక దాన్ని వస్తే ఇక ఇక కొంచెం టైం తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఇబ్బంది ఇబ్బంది అవుతుంది ఇప్పుడు.